Gnrbhakti ఛానల్కు స్వాగతం. ప్రతిరోజు మనం కంచి కామకోటి పీఠాధీశ్వరులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య లీలలను తెలుసుకుంటున్నాం. నిన్నటి రోజున మహాస్వామి వారు తన ప్రియ శిష్యుడికి తిరుమల బాలాజీగా ఎందుకు దర్శనమిచ్చారో చూశాం. ఈరోజు స్వామివారి మరొక దివ్య లీలను తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya leelalu. సనాతన ధర్మం పునర్జన్మ. ఒకసారి మన సనాతన ధర్మంపై, వేదాంత శాస్త్రంపై మక్కువ ఉన్న ఒక విదేశీయుడు paramacharya స్వామి వారిని దర్శించాలని కంచి మఠానికి వచ్చాడు. అతను కొన్ని సందేహాలను అడగాలని అనుకున్నాడు. వెంటనే అతనికి స్వామివారి నుండి పిలుపు వచ్చింది. సమయం వృధా చెయ్యకుండా తన సందేహాలను స్వామివారి ముందుంచాడు. స్వామీజీ, నేను మీ సనాతన ధర్మం యొక్క అన్ని సిద్ధాంతాలను అర్థం చేసుకున్నాను, వాటిని గౌరవిస్తాను కూడా. కానీ ఈ ఒకే ఆత్మ పాపపుణ్యాల ఫలం వల్ల మళ్ళీ జన్మించడం, క్రిందటి జన్మ కర్మఫలం ఈ జన్మకు రావడం అనే ఈ పునర్జన్మ సిద్ధాంతం నాకు అర్థం కావడం లేదు. మీరు ఈ విషయంలో నాకు కొంచెం చెప్పగలరా అని అడిగాడు. ఎందుకంటే మా ధర్మం ప్రకారం ఈ జన్మలో చేసిన పాపపుణ్యాల ఫలితం ఈ జన్మలోనే అనుభవిస్తాము. అంటే మేము నిజాయితీగా ఉంటే దేవుడు మాకు మంచి చేస్తాడు, కపటంతో ప్రవర్తిస్తే మాకు చెడు ఫలితాలను ఇస్తాడు అని చెప్పాడు అతను. అప్పుడు మహాస్వామి వారు అతని దగ్గర కారు ఉన్నదా అని అడిగి, ఈ కాంచీపురంలో నీవు వెళ్ళి కొంచెం సమాచార గణాంకాలను సేకరించుకురాగలవా అని కనుక్కున్నారు. అతను వెంటనే ఒప్పుకున్నాడు. కానీ తన ప్రశ్నకు ఎందుకు వెంటనే సమాధానం చెప్పలేదు స్వామివారు అని అనుకున్నాడు. సరే స్వామీజీ, ఏమి చెయ్యమంటారో సెలవివ్వండి అని అడిగాడు. అందుకు మహాస్వామివారు, కాంచీపురంలోని ఒక 10 ప్రసూతి వైద్యశాలలకు వెళ్ళు. అక్కడ గత 2 రోజులలో పుట్టిన పిల్లల వివరాలు, వారి ఆరోగ్యం, తల్లిదండ్రుల పేర్లు, వారి స్థితి, వారి విద్యార్హతలు, పుట్టిన సమయం వంటివి తెలుసుకొనిరా అని చెప్పారు స్వామివారు.
ఆ విదేశీయుడు సరే, ఇదేమీ పెద్ద పని కాదు అని తన కారులో వెళ్ళిపోయాడు. సాయంత్రం లోపల కావాల్సిన వివరాలతో మహాస్వామి వారి ముందుకు వచ్చాడు. ఆ వివరాలను స్వామివారికి చెప్పాడు. ఈ 2 రోజులలో 10 ఆసుపత్రులలో 15 మంది పిల్లలు పుట్టారు. 7 మగపిల్లలు, 8 మంది ఆడపిల్లలు. వారిలో ముగ్గురికి పోషకాహార లోపం ఉంది. 2 ధనికులైన తల్లిదండ్రులకు ప్రథమ సంతానం. వారు అత్యంత ఖరీదైన ఆసుపత్రులలో పుట్టారు. 4 పిల్లలు రోజూ కూలీ చేసుకునే వారికి పుట్టారు. వారికి అప్పటికే పిల్లలు ఉన్నారు అని చెప్పుకొచ్చాడు అతను. స్వామివారు అతన్ని చూసి కొన్ని ప్రశ్నలు వేయడం మొదలుపెట్టారు. వీరు పుట్టిన ఈ 2 రోజులలో వారు నిజాయితీగా ఉండడమో లేదా కపట బుద్ధితో ప్రవర్తించడమో చేశారని నువ్వు అనుకుంటున్నావా అని అడిగారు స్వామి. లేదు, వారు కనీసం తమ తల్లిని కూడా గుర్తించలేని చంటి పిల్లలు. కాబట్టి ఈ జన్మలో వాడికి పాపము పుణ్యము అనేది ఏమీ లేదు అని చెప్పాడు. మహాస్వామి వారు, మీ సిద్ధాంతం ప్రకారం ఈ పిల్లలందరూ ఏ పాపము పుణ్యము చెయ్యలేదు కాబట్టి అందరూ ఒకేలాగా ఉండాలి. కానీ లేరు. కొంతమంది ఆరోగ్యం బాగాలేదు, కొంతమంది ధనవంతుల పిల్లలు, కొంతమంది కూలివాని పిల్లలు. ఒకే రోజు ఒకే అక్షాంశం రేఖాంశం ఒకే ఊరిలో పుట్టిన పిల్లలైనా ఒక్కొక్కరు ఒక్కొక్క పరిస్థితిలో ఉన్నారు. ఇదే పునర్జన్మ సిద్ధాంతం అన్నారు మహాస్వామివారు. ఆ విదేశీయుడు ఆ మాటలను విని స్థాణువైపోయాడు. ఇక్కడే పునర్జన్మ సిద్ధాంతం నిజం అనేది తేటతెల్లమవుతోంది. ఈ పిల్లలందరూ వారి వారి పూర్వజన్మ పాపపుణ్యాల ఫలితంగానే ఈ జన్మలో ఇలా పుట్టారు. ఆ విదేశీయుడిని చూసి సనాతన ధర్మ సాకార రూపం చిరునవ్వు నవ్వుతోంది. సనాతన ధర్మానికి పునర్జన్మ సిద్ధాంతం ప్రాణం. దాన్ని నమ్ముతాను అని చెప్పడానికే ప్రతి మనిషి నుదుట మీద బొట్టు పెట్టుకోవడం. మహాస్వామి వారి మరెన్నో దివ్య లీలల కోసం GNrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. రేపటి రోజున మహాస్వామి వారి మరొక దివ్య లీలతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.